ఖమ్మం నగరంలోని ముస్తఫానగర్ ప్రాంతంలో గల ప్రభుత్వ ప్రైమరీ పాఠశాల కూచవల్లాల్కు బొమ్మ ప్రసాద్ జ్ఞాపకార్థం పదివేల రూపాయల విలువ చేసే మైక్ సెట్ను బొమ్మ దుర్గా నాగేశ్వరరావు చేతుల మీదుగా పాఠశాల ప్రధానోపాధ్యాయులకు అందజేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు హర్షం వ్యక్తం చేశారు.
అదేవిధంగా హై స్కూల్ కూడా పక్కనే ఉంది. ఆ దాంట్లో చదువుతున్నా మీరు బాగా చదివి మునుముందు చాలా ప్రయోజకురాలు ప్రయోజకులవుతారని భావిస్తూ నిర్వహిస్తున్నాను.
వచ్చి వచ్చిందమ్మా. బొమ్మ నాగేశ్వరరావు గారు దాదాపు వారింట్లో ఐదు సంవత్సరాలు నేను పనిచేశా. దయార్థ హృదయులు, పాపం ఒకడే బాబు. ఆ బాబు నలభై సంవత్సరాల్లోనే పరమపదించడం, కొన్ని కారణాల చేత పరమపదించడం జరిగింది. వారు మనకి అందరూ కూడా ఘనంగా చప్పట్లతోనే సార్ని అభినందించాల్సిందిగా కోరుతున్నాను.
పాఠశాల హెచ్ఎం గారు వెంకటేశ్వర గారు, అదేవిధంగా ఈనాటి దాతలైనటువంటి నాగేశ్వరరావు గారు, వారి కుమారుడి జ్ఞాపకార్థం, ప్రసాద్ గారి జ్ఞాపకార్థం మనకి ఈ చిన్న సౌండ్ సిస్టమ్ అందించినటువంటి నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా ఈ పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ అభినందనలు, శుభాకాంక్షలు.
వారి కుమారుడు జ్ఞాపకార్థం.
మీకు ప్రధానోపాధ్యాయుల యొక్క చొరవతో ఈ పాఠశాలకి ఈ చక్కటి సౌండ్ సిస్టాన్ని అందించినందుకు, దీన్ని సక్రమంగా వినియోగించుకొని మీరు ఈ చిన్న ప్రో ఈ చిన్న సిస్టమ్ ద్వారానే అనేక రకాలైన యాక్టివిటీ చేస్తూ అన్ని క్లాస్ రూమ్లలో అన్ని రకాల కార్యక్రమాలకు వినియోగించుకుంటారని, ముఖ్యంగా ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలను గుర్తుంచుకొని ప్రభుత్వ పాఠశాలను గుర్తుంచుకొని మీ యొక్క పేద విద్యార్థులు మంచి ఉన్నతమైన స్థానాలు ఎదగాలని కోరుకుంటూ మీకు ఈ చిన్న బహుమానాన్ని అందించినటువంటి దాతలకి నేను హై స్కూల్ తరఫున, హెచ్ఎం గారి తరఫున, తోటి ఉపాధ్యాయుల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.